Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి పంజాబీ డ్రెస్ టాప్ కటింగ్ ఎలా అనేది మెజర్మెంట్స్తో చూద్దామండి. ఇది వచ్చేసి 34 సైజ్ అండి. 34 సైజ్కి లైనింగ్ అనేది కట్ చేస్తున్నాను. సో లైనింగ్ అలాగా రెండు మడతల కింద, అంటే 4 ఫోల్డింగ్స్ వస్తాయి మొత్తం. నేను పైనుంచి 6.5కి ఒక మార్కింగ్, ఒక గీత అలా గీసుకోవాలి. తర్వాత 14కి ఒక గీత, తర్వాత 21కి ఒక గీత, అలా 21 దగ్గర అలా ఒక మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. 14 దగ్గర, 6.5 దగ్గర, 21 దగ్గర. 6.5 వచ్చేసి చెస్ట్ కొలత వస్తుందండి. ఇక్కడ 14 దగ్గర గీసింది నడుం సైజ్ వస్తుంది. ఇక్కడ 21 దగ్గర మనం టక్స్ వేస్తాం కదా, అవి వస్తాయి. అంటే పంజాబీ డ్రెస్కి సైడ్ కట్స్ ఉంటాయి కదా, అవి అక్కడ వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు నేను చెస్ట్ కొలత వచ్చేసి 34 కదా. 34 అంటే 4 ఫోల్డింగ్స్ మీద 8.5 వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని 9కి ఒక మార్క్ అలా చేసుకున్నాను. హిప్ దగ్గర వచ్చేసి 32 కాబట్టి 8 వస్తుంది. దానికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని 8.5 పెట్టాను. ఖర్చు మాత్రం 1.5 1.5 పెట్టుకుంటూ వచ్చాను. ఇక్కడ సీట్ దగ్గర అంటే మనం పంజాబీ డ్రెస్కి అవి వేస్తాం కదండి, అక్కడ 10 ఇంచెస్ పెట్టాను. 40 వస్తున్నప్పుడు దానికి 1 ఇంచ్ మాత్రమే పెట్టి అలా లైన్స్ డ్రా చేయాలండి. మనం ఫస్ట్ ఇప్పుడు నేను ఫస్ట్ గీసిన లైన్ మీద మనకి స్టిచ్చింగ్ అనేది వస్తుంది. యువతల గీసిన డాట్స్ దగ్గరేమో మనది అదంతా ఖర్చు. మళ్ళీ చెప్తున్నానండి, చెస్ట్ దగ్గర 1.5 ఇంచ్ పెట్టాను. హిప్ దగ్గర 14 ఇంచెస్కి మార్క్ చేసుకున్న దగ్గర మనమేమో 1 ఇంచ్ పెట్టాను. ఇక్కడ సైడ్ కుట్లేసే దగ్గరేమో 1 ఇంచ్ పెట్టాను. 10కి 1 ఇంచ్. ఇక్కడ ఎంత పెట్టామో కింద లెంత్ కూడా అంతే పెట్టుకోవాలి. సో అవన్నీ అలా ఆ షేప్లో డ్రా చేసుకోవాలన్నమాట. చూసారు కదా షేప్ అనేది ఎలా వచ్చిందో.
సో ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ హోల్ అండి. ఆర్మ్ హోల్ని రౌండ్ తీయడానికి నేను 1.5 ఇంచ్ పెట్టుకొని అలా రౌండ్ అనేది డ్రా చేశాను. ఈ కొలతలతో మనకి సేమ్ ఇవే కొలతలు కాదు, 6.5, 14, 21 కొంచెం సైజుని బట్టి అటు ఇటుగా ఒక హాఫ్ ఇంచ్ పైకి కిందకి మారుతూ ఉంటాయండి. కానీ ఇలా కొలతలతో గీస్తే ఏంటంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది డ్రెస్ అనేది. సో మీకు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు నెక్ వచ్చేసి నేను 2.5 ఇంచెస్కి డ్రా చేశాను. కింద ఇది ఫ్రంట్ పార్ట్కి తీస్తున్నాను కాబట్టి 5.5 ఇంచ్ పెట్టుకుంటున్నాను అనమాట కింద నెక్ లెంత్. చూసారు కదా, అలా రౌండ్ గీసుకోవాలి. నేను ఫ్రంట్ బ్యాక్ రెండు రౌండ్ నెక్స్ వేస్తున్నాను. సో ఇప్పుడు ఇది అనేది సేమ్ ఇదే షేప్లో కట్ చేసుకుంటున్నాను. మనం అవతలి వైపు గీసిన లైన్ మీద మాత్రమే కట్ చేసుకోవాలి, అది కరెక్ట్గా వీడియో అయితే చూస్తున్నారు, కొంచెం జాగ్రత్తగా చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల సపోర్ట్ చేస్తున్నారని ఫీల్ అవుతాను. మీరు అలా సపోర్ట్ చేయడం వల్ల నేను కూడా మంచి మంచి వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో నేను ఇది ఫ్రంట్ పార్ట్ అని చెప్పాను కదా, పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అది. అలా ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని అది కూడా కట్ చేసుకోవాలి. నేను బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసి ఫ్రంట్ పార్ట్కి నెక్ అనేది కట్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మనం స్టిచ్ వేయాల్సిన లైన్ దగ్గర ఆర్మ్ హోల్ దగ్గర ఒక లైన్స్, మనం ఇక్కడ 14, 21 అలా మార్క్ చేసుకున్న లైన్స్ అనేవి డ్రా చేసాం కదా, అక్కడ టక్స్ వేసుకోవడం వల్ల మనకి స్టిచ్ చేసేటప్పుడు బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ నేను నెక్ లెంత్, నెక్ విడ్త్ వచ్చేసి 2.5 పెట్టాను. నెక్ లెంత్ వచ్చేసి 6.5 ఇచ్చానండి. సో ఆ విధంగా నెక్ డ్రా చేసుకొని బ్యాక్ నెక్ కూడా కట్ చేసుకోవాలి. నేను రౌండ్ నెక్ పెట్టేసుకోండి. సో అలా బ్యాక్ నెక్ కూడా కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. మెయిన్ పార్ట్లో మనం లైనింగ్ అనేది ఫుల్ రాదు కదా, కొంచెం వరకే వస్తుంది కదండి. అయితే మెయిన్ పార్ట్ వచ్చేసి 41.5 ఉందండి. అదే నాకు లైనింగ్ వచ్చేసి 36 వచ్చింది, చాలు అలాగా. సో మెయిన్ పార్ట్ మనకి 4 ఫోల్డింగ్స్ అలా మనకు కావాల్సినంత వరకు క్లాత్ అనేది చక్కగా వేసుకొని పైనుంచి అలా కొలుచుకోవాలన్నమాట. మనకి మెయిన్ పార్ట్ వచ్చేసి 41.5 కదా, 41.5కి నేను ఖర్చులతో కలిపే చెప్పానండి. 41.5 పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు పోయినా ఒక 40.5 అలా వస్తుందన్నమాట. సో అలా వేసుకొని కట్ చేసేసుకోవడమే. సేమ్ అదే షేప్ ఏం అవసరం లేదు, సిల్క్ క్లాత్లు కాబట్టి అటు ఇటు అయిపోతాయి కాబట్టి కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నాం అనుకోండి, సైడ్ కుట్లు వేసుకున్నాక మిగిలిన క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు. నేను ఇందులో only cutting video మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ వీడియో అనేది నేను నెక్స్ట్ పార్ట్లో, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. హ్యాండ్స్ కూడా అలా క్లాత్ అనేది 4 ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి 14 ఇంచెస్ ఉంది. నేను అక్కడ కరెక్ట్గా 14 ఇంచెస్కి డ్రా చేశాను. కింద కొంచెం క్లాత్ ఉంది కదా, అది నాకు 15 ఇంచెస్కి కరెక్ట్గా సరిపోతుంది. సో నేను కింద హ్యాండ్ లూజ్ అనేది 5.5కి ఇచ్చాను, ఖర్చు 1.5 పెట్టుకున్నాను. పైనుంచి కిందకి చూసాను కదా, అదొచ్చేసి 3.5కి మార్క్ చేసుకున్నానండి. 3.5కి మార్క్ చేసుకున్న కాడ నుంచి 1.5 ఖర్చు పెట్టుకొని అలా మార్క్ చేశాను అనమాట. హ్యాండ్ షేప్ అనేది పైన 2 ఇంచెస్ దాకా పెట్టి అక్కడ నుంచి రౌండ్ తీసి షేప్ అనేది డ్రా చేశాను. సో ఇప్పుడు మనం ఆ లైన్స్ అనేది డ్రా చేసేసుకోవాలి అలా స్ట్రైట్గా. చూసారా హ్యాండ్ షేప్ ఎలా వచ్చేసిందో. సో ఇప్పుడు కింద సమానంగా కట్ చేసేసుకొని అలా మనం గీసిన ప్రకారం హ్యాండ్ అనేది కట్ చేసేసుకోవాలి. నేను ఇందులో ఫ్రంట్ పార్ట్కి లోతులు ఇప్పుడు తీయట్లేదండి, నేను స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు తీస్తాను. అప్పుడు తీసుకోవడం వల్ల కన్ఫ్యూషన్ ఉండదు. మళ్ళీ మనం అటు ఇటు మార్చేసేసుకున్న ఇబ్బంది అవుతుందని నేను ఎప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడే లోత్ అనేది తీస్తాను. సో మనం అలా టక్స్ పెట్టుకోవాలన్నమాట. టక్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి కుట్టేటప్పుడు అర్థమైపోతుంది, ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మెయిన్ పార్ట్ అండి. మెయిన్ పార్ట్ని అలా మనకు కావాల్సినట్టు రెండు పార్ట్, అంటే ఇది మనం డ్రెస్ కట్ చేయగా కొంచెం ముక్క మిగిలింది కదండి, అందులోనే సైడ్ క్లాత్ అనమాట. సో అలా అడ్జస్ట్ చేసుకొని హ్యాండ్ క్లాత్ అనేది దాని మీద వేసుకొని మనకి ఎంత క్లాత్ సరిపోతుందో అంత. నేను షేప్ కూడా దీనికి కూడా షేప్ కట్ చేయట్లేదు, బాక్స్ షేప్లో కట్ చేస్తున్నాను. మనం స్టిచ్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవచ్చు, అది మనకు కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట, ఎటు హెచ్చు తగ్గులు రాకుండా. సో ఆ హ్యాండ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, కటింగ్ అనేది చాలా సింపుల్ అండి. మీకు ఇంకా ఏ సైజు కావాలన్నా మీరైతే కామెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. సో ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది.